Welcome to Global Munnurukapu Association యొక్క convention 2025, the first and the finest. Let's talk to one of the family members here firstly. Hi అండి, మీ పేరు?
నా పేరు రంజిత్ భూముల అండి. సో మేము యాక్చువల్గా 17 మెంబర్స్ వచ్చాము ఇక్కడికి. సో మా మిస్సెస్ తను ఇంట్రొడ్యూస్ చేస్తారు.
ఓకే, ఇక్కడ మిమ్మల్ని చూస్తే నాకు మళ్ళీ welcome చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ సగం కన్వెన్షన్ ఇక్కడ నాకు కనిపిస్తుంది.
యా, నా పేరు శైలజ. ఇదంతా మా ఫ్యామిలీ. మా అత్తయ్య గారు, మామయ్య, మా మమ్మీ, అక్క, బావ, మరిది, అక్క వాళ్ళ కూతురు, మా మరిది పిల్లలు, నా పిల్లలు, మా కజిన్స్, వాళ్ళ పిల్లలు.
సో ఇక్కడ ఎంతమంది ఇండియా నుండి వచ్చారు, ఎంతమంది ఇక్కడ ఉంటారు?
ఇండియా నుంచి 3, 4, 5.
హాయ్ సార్, మీరు ఇండియా నుండి వచ్చారని చెప్పారు. He's your son, right? ఇక్కడ రావడం మీకు ఎలా అనిపిస్తుంది అండ్ మీరు ఎక్కడ నుండి వచ్చారు ఇండియాలో?
ఇండియాలో లొత్తునూరు మారుమూల పల్లెటూరు గ్రామము, గొల్లపల్లి మండలం, జగిత్యాల జిల్లా. అక్కడి నుండి మా ప్రస్థానం మొదలైంది. అక్కడి నుండి లక్షెట్టిపేటలో, ఆదిలాబాద్ డిస్టిక్లో చదువు అయింది. ఆ తర్వాత పిల్లలను అక్కడనే పెంచి పెద్ద చేసి, కరీంనగర్లో చదివించి, హైదరాబాద్ చదివించి ఇక్కడి వరకు తీసుకొచ్చినాము. ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు మా అబ్బాయి ఈ మంచి కార్యక్రమాన్ని మాకు పరిచయం చేశారు. ఇక్కడ మంచి మంచి మేధావులు, పెద్ద పెద్ద వ్యక్తులు అందరూ తమ తమ అభిప్రాయాలను, మంచి చెడ్డలు అన్ని చర్చించి, మా మున్నూరు కాపు సంఘము దీన్ని ఎట్లా డెవలప్ చేయాలి అన్నది ఒక మంచి ఊహ, మంచి ఇది తీసుకొచ్చిండ్రు. చాలా సంతోషంగా ఉంది. అన్ని కులాలకు సంఘాలు ఉన్నాయి. మా మున్నూరు కాపు సంఘం కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ, ప్రతి సంవత్సరం ఇలాగే మళ్ళీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమేజింగ్ అండి. అండ్ మ్యామ్, మీ సన్ ఎక్కడో ఆదిలాబాద్ నుండి ఇక్కడ రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించింది. జన్నారంలో 7th వరకు చదివాడు మా బాబు. జన్నారం నుంచి సిరిసిల్లలో 1 ఇయర్ చదివాడు. కరీంనగర్లో ఇంటర్ వరకు చదివాడు. డిగ్రీ హైదరాబాద్లో చేశాడు. ఇప్పుడు కాపురం యుఎస్లో చేస్తున్నాడు.
లాస్ట్ మీకు ఎలా అనిపిస్తుంది మీ ఫ్యామిలీ అందరు ఇక్కడ రావడం ఒకటేసారి ఏదో ఫంక్షన్ లాగా, and it's like set of families? మీరు చెప్పాలి ఇప్పుడు.
It's a great experience. మనకి యాక్చువల్గా మా సొంత ఫ్యామిలీనే 70 మెంబర్స్ ఉన్నారు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ మామూలుగా మాట్లాడుతుంటే, so I met so many of my relatives. I came to know that they are our relatives.
So ఇక్కడ ఇంతమంది మున్నూరు కాపు సోదరులను కలవడము మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా అనిపించింది. It's a great experience and it's like big success, and I wish GMA should grow something like this, and it provides a value of like good services. So let's next time like we grow much bigger than this and provide better services. Yeah, thank you everyone, and thank you TV9 for giving me this opportunity.
You welcome అండి. అండ్ ఇక్కడ చూస్తే వెనుక చంద్రబోస్ గారు కూడా పర్ఫామ్ చేస్తున్నారు. అండ్ ఈ కన్వెన్షన్ గాలా నైట్ లాగా అన్ని A to Z ఇక్కడ అన్ని చూస్తున్నారు అనమాట. This no one reporting live from Virginia GMAC convention. Over to studio. Thank you.